అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆషాఢం. ఇది ఒక పెద్ద కథ. ఇది రెండో భాగం అన్నమాట. రాసిన వారు అల్లు సాయిరాం. జరిగిన కథ ఏంటంటే, కొత్తగా పెళ్ళైన గాయత్రి ఆషాఢం రావటంతో పుట్టింటికి వస్తుంది. కొద్ది రోజులకే ఆమె భర్త వినయ్ ఏదో నెపంతో అత్తగారింటికి వస్తాడు. ఇక ఆషాఢం పెద్ద కథ రెండో భాగం వినండి. వినయ్ దగ్గరికి నీలిమ వస్తూ, ఏంటి బావగారు బుల్లెట్ మీద వచ్చారా, లేక మీ మీద బుల్లెట్ మోసుకొచ్చారా? పైనుంచి ఒక ఫ్యాను, పక్క నుంచి టేబుల్ ఫ్యాను తిరుగుతున్నా కూడా ఆవిర్లు వచ్చేస్తున్నాయి మీకు అని అడిగింది. మొదలెట్టింది బాబోయ్ అని మనసులో అనుకుంటూ చేతిలో ఉన్న టీ గ్లాస్ టేబుల్ పైన పెడుతూ, హా పూజలమ్మా పూజలు, మా పెళ్లికి ముందు మంచి భర్త రావాలని, పెళ్లి శుభంగా జరిగితే భర్తతో కలిసి పూజలు చేస్తానని మీ అక్క మొక్కుకుందంట. ఇప్పుడు మీ అక్క ఆ మొక్కులు తీర్చుకుంటుందంట. మీ అక్క పూజలు పూర్తి చేసి ఫోన్ చేసినంత వరకు నాకు అక్కడ ఉపవాసమే అని అన్నాడు వినయ్. అన్ని పూజలు చేస్తే మరి మీరు వచ్చారే, అక్క పూజలు బాగా ఫలించలేదేమో అని నీలిమ ఏదో చెప్తుంటే వినయ్ ఎర్రగా చూస్తే, అదే బావగారు మా అక్క చేసిన పూజలు ఫలించి మీలాంటి మంచి భర్త వచ్చారు అని సముదాయించింది నీలిమ. నువ్వు అటువంటి పూజల గురించి మొక్కుల్లాంటివి కోరుకోవా అని అడిగాడు వినయ్. మనకి అటువంటివి ఏమి ఉండవు బావగారు, నన్ను చేసుకోవాలంటే ఎవరికో గట్టిగా రాసిపెట్టుండాలి అని భుజాలు ఎగరేస్తూ అంది నీలిమ. ఆ గట్టిగా రాసిపెట్టి ఉన్నోడు ఎన్ని మొక్కులు ఎన్ని మొక్కులు మొక్కుకుంటున్నాడో పాపం అని నవ్వుతూ అన్నాడు వినయ్. నీలిమ ఎర్రగా చూస్తూ, ఏంటి బావగారు అని అడిగితే, అదేనమ్మా నీకోసం రాబోయే కాలంలో కాబోయే మా తమ్ముడు ఎన్ని మొక్కులు మొక్కుకుంటున్నాడో అని అంటున్నాను అని నవ్వుతూ అన్నాడు వినయ్. అమ్మా నీలిమ మా ఆయన బుర్ర తినేస్తుంది అని గది తలుపు తీసి వినయ్ ముందుకు గాయత్రి వెళ్తుంటే రమణమ్మ వెనక్కు వస్తుంది. సంసార సరసాల్ని పూర్తిగా ఆస్వాదించకముందే ఆషాఢమాస వియోగం తెచ్చిన విరహతాపాలు అలుముకున్న ఇద్దరి కళ్లల్లో ఒకరికోసం ఒకరి ఎదురుచూపులు ఫలించిన క్షణాలవి. బయటకు చూడటానికి వినయ్ ప్రశాంతంగా కనిపిస్తున్నా లోపల రగులుతున్న విరహాగ్ని జ్వాలల ఆవిర్లతో కూడిన వినయ్ కూడిన వినయ్ చూపుల ధాటికి అప్పుడే స్నానం చేసి వచ్చిన గాయత్రికి పట్టిన చెమటలు మటుమాయమైపోయాయి. పాలల్లో నుంచి బయటికి వచ్చిందా అన్నంతగా ఉన్న గాయత్రి ముగ్ధరూప సౌందర్యం, ఓరచూపులు వినయ్ ఆవిర్లను శాంతింపచేశాయి. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ మాటలకు మించిన భావాల్ని మౌనంలో పంచుకుంటున్నారు. వారిద్దరినీ గమనిస్తున్న రమణమ్మ, గాయత్రి అక్కడి నుంచే నిల్చుని చూస్తున్నావేంటమ్మా? బాబు దగ్గరికి వచ్చి మాట్లాడమ్మా. అల్లుడు గారు ఏదో పని మీద వచ్చారంట. అదేదో ఆఫీస్కి కావలసిన వస్తువు నువ్వు బ్యాగులో తెచ్చేశావంట. బ్యాగు సర్దుకునే ముందు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు చూడు, అదెంత ముఖ్యమైన వస్తువు కాకపోతే పట్టణం నుంచి మన ఊరికి అల్లుడుగారు వస్తారా చెప్పు. తొందరగా ఆ వస్తువు ఏదో వెతికి ఇచ్చేయమ్మా, నీ పూజకు కూడా టైం అవుతుంది కదా అని వినయ్ తాగిన టీ గ్లాస్ తీసుకొని వంటింట్లోకి వెళ్తూ అన్నది రమణమ్మ.
ఒకవేళ నిజంగానే బ్యాగులో పెన్ డ్రైవ్ మర్చిపోయి దానికోసమే వచ్చారా అని అన్నట్టుగా గాయత్రి తన గదిలోకి గాబరాగా వచ్చి బ్యాగు తీసింది. బ్యాగులో ఉన్న చీరలు, ఇతర వస్తువులన్నీ బయటకు తీసేసి చూసినా వినయ్ చెప్పిన పెన్ డ్రైవ్ దొరకలేదు. అసలు ఉంటే కదా దొరకటానికి, ఈ కారణం పెట్టుకొని చక్కగా చూడటానికి వచ్చేశారు అని గదిలో నుంచి గాయత్రి బయటికి వచ్చి వినయ్ వైపు చూస్తే తడబడుతూ ఫోన్ తీసి చూస్తున్నాడు. ఏంటమ్మా దొరికిందా అని వంటింట్లో నుంచి అడిగింది రమణమ్మ. వినయ్ వైపు గాయత్రి చిరుకోపంగా చూస్తూ, ఆ దొరికారు దొంగ అని మెల్లగా అంది. గాయత్రి నిన్నే అడుగుతోంది అని వంటింట్లో నుంచి రమణమ్మ గట్టిగా అరుస్తూ అడిగితే, ఆ దొరకలేదమ్మా అని అంది గాయత్రి. సరిపోయింది, ఎక్కడ పారేశావు? ఇప్పుడు ఆ వస్తువు లేకుండా అల్లుడు గారికి అని రమణమ్మ ఏదో చెప్తుంటే గాయత్రి మనసులో అమ్మ ఎందుకు ఇంత కంగారు అయిందబ్బా, అమ్మ ఎందుకు ఇంత కంగారు అయిపోతుందబ్బా అని అనుకుంటూ రమణమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చి, అమ్మా ఆ విలువైన వస్తువు గురించి మేం మాట్లాడతాం, కానీ నువ్వు అనవసరంగా గాబరాపడి బీపీ తెచ్చుకోకు. బ్యాగులో నాకు దొరకలేదు, ఇప్పుడు ఆయన కూడా వచ్చి వెతికితే దొరుకుతుందిలే. అల్లుడు గారి కోసం మినపగారెలు చేయటానికి పప్పు రుబ్బుతున్నావు కదా, వెళ్ళి ఆ పని చూడు ముందు. నీలిమని కూడా నీతో పాటు తీసుకొనెళ్ళు, లేకపోతే దానికి ఏదో ఒక పని చెప్పు, అది ఖాళీగా ఉంటే లొడలొడ వాగుతూనే ఉంటుంది అని చేతిలో మినపప్పు గిన్నెతో వచ్చిన రమణమ్మని వంటింట్లో పంపిస్తూ వినయ్కి రమ్మని సైగ చేసింది గాయత్రి. మేమిక్కడ ఉంటే మీకు ఇబ్బంది అని చెప్పొచ్చు కదా, మా ఇద్దరినీ మినపప్పు రబ్బటానికి పంపించేస్తున్నావు అని నీలిమ నవ్వుతూ అంది. గాయత్రి కోసం వచ్చినట్లుగా రమణమ్మ వైపు ఎర్రగా చూస్తే, నువ్విట్రా నీలిమ, మనం పప్పు రుబ్బుదాం, వాళ్ళకు ఆ వస్తువు దొరికితే ఆఫీస్కి బావ బయలుదేరాలి కదా అని నీలిమని తనతో తీసుకెళ్ళింది. గదిలోకి గాయత్రి వెనుక వినయ్ వచ్చాడు. ఫ్యాన్ దగ్గర కూర్చొని తలస్నానం చేసిన జుట్టు ఆరబెట్టుకుంటూ, ఏమండో ఈ శ్రీవారు ఏదో మర్చిపోయారంట కదా, అదిగో బ్యాగ్, వెతకండి మరి, ఏంటో అంత అవసరమైన వస్తువో నేను చూస్తాను అని చిలిపినవ్వు నవ్వుతూ అంది గాయత్రి. కావాలనే గాయత్రి బెట్టు చేస్తుందని చిరుకోపంగా నిల్చొని చూస్తున్నాడు వినయ్. ఫ్యానుగాలికి తనను చూడమన్నట్లుగా ఎగురుతున్న చీర కొంగు చాటు అందాలు, గాయత్రి జుట్టు కురుల నుంచి జాలువారిన నీటి చుక్కలు తన ముఖానికి తగిలి వినయ్ను నిలబడనివ్వలేదు. ఊహించినదే అయినా ఊహించని విధంగా వినయ్ కౌగిలించుకునేసరికి గాయత్రి మొదట కొంచెం కంగారు పడటంతో ఫ్యాను పక్కనున్న పల్లెంలో ఉన్న రకరకాల పండ్లన్నీ కింద పడి పెద్ద శబ్దం వచ్చింది. ఏమైందమ్మా గాయత్రి అని బయట మినపప్పు రుబ్బుతూ అడిగింది రమణమ్మ. మా అమ్మకి అన్నింటికీ కంగారే అని మెల్లగా అంటూ, ఏం లేదమ్మా పళ్ళెం కింద పడింది అని రమణమ్మకి గట్టిగా చెప్పింది.
చెప్పానా నీకు చెప్పానా, అంతా ఆషాఢం వల్లనే. వీళ్ళు పగలే పళ్ళాలు పడేస్తున్నారు, మరి రాత్రులైతే అని నీలిమ నవ్వుతూ ఏదో చెప్పబోతుండగా, నీకు అర్జెంటుగా పెళ్లి చేసేయాలమ్మా, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి అంది రమణమ్మ. నీలిమ చిన్న వెటకారంగా నవ్వుతూ, నాకు అర్థమవటం పక్కన పెట్టు, నెల రోజుల ముందు పెద్ద కూతురికి పెళ్లి చేశారు, ఒక ఎకరన్నర భూమి ఆర్పేశారు. ఇంతలోనే నాకు పెళ్లి చేసేస్తానంటున్నావు, ఇంకా ఆర్పేయటానికి ఏం మిగిలాయి? నీ పెళ్లికి మీ పుట్టింటివారు ఇచ్చిన పసుపు కుంకుమ భూమి కదా మిగిలింది మనకి, అది కూడా ఆర్పేద్దామని చూస్తున్నావా అని సూటిగా అడిగింది. గదిలో ఉన్న వినయ్, గాయత్రి మౌనంగా దూరం నుంచి రమణమ్మ నీలిమల మాట్లాడుకుంటున్న మాటలు వింటున్నారు. రమణమ్మకి ఒళ్ళు మండి, ఆర్పేస్తామే, పిల్లలకి పెళ్లిళ్ళు చేసి పిల్లాపాపలతో సుఖంగా ఉంటే చూడటానికి అవసరమైతే మేము ఆరిపోతాం. మేమే కాదు, ప్రతి తల్లిదండ్రులు ఇలాగే ఆలోచిస్తారు. మీ భవిష్యత్తు బాగుంటుందంటే అంతకన్నా కావాల్సిందేముంది? కట్నాలు అంత ఇచ్చేశాం, ఖర్చులు పెట్టేశాం, అప్పులు అయిపోయాం అనే ఆలోచనలు బుర్రలో నుంచి ఎప్పుడు పోతాయో తెలుసా? నా బిడ్డకు చేసిన పెళ్లి సంబంధం సరైనది, దేవుడి దయ వల్ల నా కూతురికి మంచి భర్త దొరికాడు అని మనసుకు అనిపించినప్పుడు, అమ్మయ్యా అని గుండెల మీద చేతులు వేసి ప్రశాంతంగా పడుకున్నప్పుడు అన్ని ఆలోచనలు పోతాయి. మా అల్లుడిని చూశాక నాకు ప్రశాంతంగా అనిపించింది. మీ అక్కకి ఎన్నో సంబంధాలు వచ్చాయి, ఎటువంటి భర్త వస్తాడో, ఎలా చూసుకుంటాడో అని రోజు దేవుడికి మొక్కుకునేదాన్ని. కానీ మీ అక్క అదృష్టం, తను దేవుడికి చేసిన పూజలు మొక్కులు ఫలించి మంచి భర్త వచ్చాడు అని ముఖంలో ఒక రకమైన తనివి తీరిన నవ్వు నవ్వుతూ చెప్పింది రమణమ్మ. తన గురించి పొగుడుతూ రమణమ్మ చెప్పిన మాటలు గదిలో నుంచి వింటున్న వినయ్ గాయత్రి ముందు కాలరెగరేస్తూ నవ్వాడు. సాధించారులే గొప్ప అన్నట్లుగా ముఖం పెట్టి గాయత్రి నవ్వితే నీలిమ సందేహంగా, అక్కకు పెళ్ళై నెల రోజులవుతుంది, అందులో నువ్వు మీ అల్లుడిని ఎన్నిసార్లు చూసుంటావు? ఇంతలోనే మా అల్లుడు మంచోడు అని పెద్ద సర్టిఫికెట్ ఎలా ఇచ్చేస్తున్నావు నువ్వు అని అడిగింది. గాయత్రి వినయం చూసి నవ్వుతూ, మా చెల్లెలు నీలిమ అక్కడ, అది అంత తేలికగా దేనికి ఒప్పుకోదు నాలాగా అని అంది. మనిషి తాలూకా ఆలోచన, పెద్దవారికి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇవే చెప్పేస్తాయి మనిషి ఎటువంటి వాడు అని. నాకు నమ్మకం ఉంది, మా అల్లుడు బంగారం. నీకు అటువంటి భర్త రావాలంటే నువ్వు ఇప్పటినుంచే పూజలు చేయటం మొదలుపెట్టు అని గర్వంగా చెప్పింది రమణమ్మ. వినయ్ గాయత్రిని చూసి నవ్వుతూ, మా అత్తయ్య అక్కడ, పిల్లలు మీకే ఇంత ఉంటే మిమ్మల్ని కన్న తల్లి ఆవిడికెంతుంటుంది అని అన్నాడు. ఏంటో ఈ అత్త అల్లుడ అభిమానాలు నమ్మకాలు, నాకు కూడా అంత నమ్మకం లేదు అని నవ్వుతూ అంది గాయత్రి.
వినయ్ చిరుకోపం నటిస్తూ, నీకు నా మీద నమ్మకం లేదా అని గట్టిగా అన్నాడు. అయ్యో రామా, వదలండి, పూజలు చేయాలి, ఉండండి బాబు. అబ్బా వదలరే అని మెల్లగా అంటూ వినయ్ కౌగిల్లో నుంచి తప్పించుకోవటానికి గాయత్రి ప్రయత్నిస్తుంటే వినయ్ మరింత గట్టిగా గాయత్రిని హత్తుకునేసరికి గాయత్రికి కూడా మైమర్చిపోయి వినయ్ కౌగిల్లో బందీగా ఉండిపోవాలనిపించింది. కానీ మనసు కోరికలను అదుపు చేసుకొని, ఏమండి వదలండి, మీరిప్పుడు నన్ను వదలకపోతే నేను మళ్ళీ స్నానం చేయాల్సి ఉంటుంది, అలా ఉంది నా పరిస్థితి. టైం ఒకసారి చూడండి, ఎనిమిదిన్నర అవుతుంది. ఈ పాటికి అన్ని పూజలు అయిపోయేవి, మీరొచ్చారు, మొత్తం పనులు ఎక్కడివక్కడే ఉండిపోయాయి అని వినయ్ని చూస్తుంటే ఇప్పట్లో వదిలేలా లేడని బలవంతంగా వినయ్ నుంచి తప్పించుకొని పూజ చేయటానికి దేవుడి గది వైపు గాయత్రి పరిగెత్తుతుంటే నవ్వుతూ చూస్తున్నాడు వినయ్.